రాష్ట్ర హైకోర్టు వారి ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 28వ తేదీన జాతీయ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన అదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని కోర్టు ఆవరణలో కూడాను జాతీయ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా రాజీ చేసుకోదగినటువంటి క్రిమినల్ కేసులు, అదేవిధంగా సివిల్ కేసులు పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంది. లోక్ అదాలత్లో సమస్యను పరిష్కరించుకోవడం వల్ల ఆ యొక్క కేసుకి, సమస్యకి పూర్తి పరిష్కారం లభిస్తుంది. అదేవిధంగా సివిల్ కేసులో కనుక రాజీ పడితే పార్టీలు కట్టినటువంటి కోర్టు ఫీజును కూడా వెనక్కి తిరిగి ఇవ్వడం జరుగుతుంది. లోక్ అదాలత్ను వినియోగించుకుని కేసులు రాజీ పడటం ద్వారా ఇద్దరూ గెలుస్తారు, సమస్యకు శాశ్వత పరిష్కారం వస్తుంది. ఈ సందర్భంగా మేము బార్ అసోసియేషన్ మెంబర్స్ తోటి, అదేవిధంగా పోలీస్ అధికారులతోటి, బ్యాంక్ అధికారులతోటి, తర్వాత ఇన్సూరెన్స్ అధికారులతోటి కూడా సమావేశాలు ఏర్పాటు చేసి ఈ యొక్క వచ్చే లోక్ అదాలత్లో ఎక్కువ కేసులు డిస్పోజల్ అయ్యే విధంగా సహకరించమని కోరటం జరిగింది. వారు అందుకు సమ్మతించడం కూడా జరిగింది. కాబట్టి అదిలాబాద్ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, వచ్చే లోక్ అదాలత్ను వినియోగించుకొని మీ యొక్క న్యాయపరమైన సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించుకోవాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా మేము 3550 కేసులు ఐడెంటిఫై జరిగింది. వాటిని ఎక్కువలో ఎక్కువగా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ ఈ మీడియా ద్వారా పిలుపునిస్తున్నాము. వచ్చే సెప్టెంబర్ 28 లోక్ అదాలత్ని వినియోగించుకొని మీ న్యాయ సమస్యలకు శాశ్వత పరిష్కారం పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.